పదిహేడేళ్లుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న తమను ప్రభుత్వం రెగ్యులైజ్ చేయాలని రేగొండ మండలానికి చెందినటువంటి సెకండ్ ఏఎన్ఎంలు డిమాండ్ చేశారు. ఇక చాలీ చాలని వేతనాలు ఇస్తూ ప్రభుత్వం తమని పట్టించుకోవడం లేదంటూ ఆరోపించారు. సమాన పనికి సమాన వేతనం కల్పించాలన్నారు. హైదరాబాద్ కమిషనరేట్ కార్యాలయంలో హెల్త్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడానికి హైదరాబాద్ బయలుదేరిన తమని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారని రేగొండకు చెందిన సెకండ్ ఏఎన్ఎంలు ఆరోపించారు. పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్న ప్రభుత్వం తమని రెగ్యులేట్ చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమని ఆదుకోవాలని సెకండ్ ఏఎన్ఎంలు కోరారు.
జిల్లా రేగొండ పిఎస్లో నేను సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను. నేను సెకండ్ ఏఎన్ఎంగా పనిచేయడం రెండు వేల తొమ్మిదిలో జాయిన్ అయినాం. మేము ఇప్పుడు హైదరాబాద్కు రెగ్యులర్ కోసం పోదామంటే నిన్న నైటు ఏడు గంటలకే నన్ను హౌస్ అరెస్ట్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని వదిలేయలేదు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏం లేదు, మాకు ఎగ్జామ్ రద్దు చేసి మమ్మల్ని రెగ్యులర్ చేయమని కోరినందుకే మమ్మల్ని అందరినీ ఎక్కడెక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టిండ్రు. మా మేము ముఖ్యమంత్రిని కోరేది ఏం లేదు, ఎగ్జామ్ రద్దు చేసి మమ్మల్ని రెగ్యులేషన్ చేయమనండి. అలా సాధ్యం కాకుంటే మాకు గ్రాస్ శాలరీ ఇచ్చి ఇచ్చే అలవెన్స్ అన్ని మాకు ఇవ్వమని కోరుతున్నాము. మేము పదిహేను సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో వెట్టి చాకరీ చేస్తున్నాము. దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్. మేము కోరేది ఏం లేదు, ఇంతకంటే ఎక్కువ మమ్మల్ని రెగ్యులర్ చేయండి. ఎగ్జామ్ రాసే శక్తి మా దగ్గర లేదు. మేము కంప్యూటరు ఆన్లైన్ చేయడం కూడా మాకు రాదు. మేము ఎప్పుడో చదువుకున్న తెలుగు మీడియం, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పిల్లలతోని మేము క్యాచ్ చేయలేకపోతున్నాము. కాబట్టి దయచేసి మీరు మమ్మల్ని రెగ్యులర్ చేయమని కోరుతున్నాము.
కాంట్రాక్ట్ వ్యవస్థనే లేకుండా చేస్తా అని చెప్పిండ్రు. కానీ ఇంతవరకు సార్ కూడా మళ్ళీ పోయినరు. సార్ కూడా మాకు ఏం చేయలేదు. పది సంవత్సరాల తన పీరియడ్లో కూడా మేము వెట్టి చాకరీ చేసినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కూడా మేము ఫస్ట్ జాయిన్ అయింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే జాయిన్ అయినాం సెకండ్ ఏఎన్ఎంస్గా. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ ముఖ్యమంత్రి ఉండే, సారు మాకు కొంచెం జీతం పెంచారు. ఇక రెగ్యులర్ చేస్తాన టైంలో సార్ అట్లా జరిగిపోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి సారు మాకు రెగ్యులర్ చేయండి. ఎందుకంటే మాకు వయసు అయిపోతున్నది, మా పిల్లలు చాలా చాలానే జీతాలతోనే మా పిల్లలను సరిగా పోషించుకోలేకపోతున్నాము, మేము సరిగా ఉండలేకపోతున్నాము. పన్నెండు గంటల డ్యూటీ అంటున్నారు. ప్రతి ఒక్కటి ఆన్లైన్ గవర్నమెంట్లో ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు కానీ స్టేట్ గవర్నమెంట్ స్కీములు కానీ ఏవైనా సరే వస్తే ప్రతిదీ ఆన్లైన్ వర్కే అవుతుంది. ఆన్లైన్ వర్క్ అంటే మేము విలేజ్ పర్పస్లో వెళ్తే మాకు విలేజ్లో నెట్వర్క్లు చక్కగా ఉండట్లేదు. అక్కడ ఆఫ్లైన్ చేయడం అవుతుంది, ఇంటికి వచ్చి ఆన్లైన్ చేయడం అవుతుంది. ఇంటి దగ్గర ఒక్కరోజు పన్నెండు అవుతుంది సార్. మేము పడుకునేసరికి మా భర్తలకు సమయం తిండి పెట్టుకునేది లేదు, పిల్లలకు సమయం తిండి పెట్టుకోలేదు, మేము ఇంట్లో సరైన పని చేసుకునేది లేదు. మాకు అసలు ఏమైనా డ్యూటీ డ్యూటీ డ్యూటీ, మా ఆరోగ్యం అంతా ఖరాబ్ అయింది. కరోనా టైంలో సార్ మేము చేయని డ్యూటీ అంటే లేదు, మేము చేయ మాకు టైమింగ్స్ లేవు. కరోనా టైంలో మాకు అసలు డ్యూటీ టైమింగ్స్ అనేవి లేవు సార్. చాలా మట్టుకు మేము సఫర్ అయినాం.
రెగ్యులర్ ఏఎన్ఎంతో సమానంగా మేము డ్యూటీ చేసినాం, రెగ్యులర్ ఎంప్లాయీతో సమానంగా మేము డ్యూటీ చేసినాము. అయినా కూడా మమ్మల్ని గవర్నమెంట్ ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మా కాంట్రాక్ట్ వాళ్ళని అసలు పట్టించుకున్నదే కనబడతలేదు సార్. దయచేసి మీ పీరియడ్లో ఉన్న మాకు రెగ్యులర్ చేయండి సార్. ఇప్పుడు ఎగ్జామ్ రాయాలంటే ఇప్పుడు ఉన్న పిల్లలు మొత్తం కంప్యూటర్తో ఆట ఆడుకుంటున్నారు. మేము కంప్యూటర్తో ఆడుకోలేము. ప్రతిదీ ఆన్లైన్, ప్రతిదీ ఎగ్జామ్. ఇప్పుడు ఎగ్జామ్ రాయాలన్నా కూడా ఆన్లైన్ పెడుతున్నారు. మేము ఆన్లైన్తో ఎక్కువ చేయలేము. దయచేసి మాకు రెగ్యులర్ చేయడానికి ప్రయత్నం చేయండి సార్. మేము కోరుకునేది ఇది ఒకటే, రెగ్యులర్ చేస్తే మమ్మల్ని ఇంతకంటే మాకు పుణ్యం ఏమి ఉండదు. మేము మిమ్మల్ని హైదరాబాద్లో ఇవాళ కలవడానికి వద్దామనేసి మీకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మా బాధలు చెప్పుకుందామని వద్దామని మేము రెడీ అయినాం. మమ్మల్ని రేగొండల సిఐ వాళ్ళు, ఎస్ఐ వాళ్ళు ఆపేసిండ్రు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టారు. నైట్ ఏడు గంటల నుంచి వెళ్ళి మేము పోలీస్ స్టేషన్లో ఉన్నాం సార్. ఎవరు నమ్మట్లేదు మమ్మల్ని. దయచేసి ఈ ఆడపిల్లల మీద ఇట్లాంటివి ఆపేయండి. ఉన్న ప్రభుత్వం కూడా పోయిన ప్రభుత్వం అదే పనిచేసింది. ఆ అసలు ఏ మీటింగ్కి వెళ్ళనీయలేదు, ఏ చేయనీయలేదు మమ్మల్ని. ఇప్పుడు మీ పీరియడ్లో కూడా అట్లా జరగడానికి వీల్లేదు సార్. మీరు అక్కడ అవి కూడా కొట్టారు, ఇక్కడ ఇవి కూడా కొట్టారు, నాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ వచ్చి నన్ను కలవమన్నారు. కానీ మమ్మల్ని కలిసి కలవంచే పరిస్థితి లేదు సార్. మేము రాలేకపోతున్నాం, మమ్మల్ని రానియట్లేదు.